Everyone, welcome to our channel Heman B B Telugu. Bigg Boss season nine twelfth week Tuesday ఆఫ్టర్నూన్కి సంబంధించిన latest live updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరి క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యేందుకు బిగ్ బాస్ కొన్ని టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. ప్రజెంట్ లైవ్లో ప్రియాంక జైన్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ముందుగా ఒక ఫన్నీ టాస్క్ అయితే ఆడించింది ప్రియాంక కంటెస్టెంట్స్ అందరితోటి. ఆ తర్వాత క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యేందుకు ప్రియాంక జైన్ తోటి కళ్యాణ్ అయితే పోటీ పడతారు. వీళ్ళిద్దరికి ఇచ్చిన టాస్క్ వచ్చేసి ఫిష్ టాస్క్. కరెక్ట్గా ఫిష్ బోన్స్ని సెట్ చేయాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో కళ్యాణ్ విన్ అయ్యి క్యాప్టెన్సీ కంటెండర్ అయితే అయ్యాడు. సెకండ్ టాస్క్ వచ్చేసి ఈవినింగ్ టైంలో గౌతమ్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇస్తాడు. గౌతమ్ తోటి భరణి గారు అయితే పోటీ పడతారు. వీరికి ఇచ్చిన టాస్క్ వచ్చేసి colour setting and weight balancing. ఈ టాస్క్లో భరణి గారు అయితే అవుట్ అయ్యి క్యాప్టెన్సీ రేస్ నుంచి అయితే తప్పుకుంటారు. గౌతమ్ విన్ అవడం జరిగింది. ఇక ఓటింగ్ అనాలిసిస్ చూసుకున్నట్లయితే ట్యూస్డే ఆఫ్టర్నూన్కి ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ ప్లేస్లో తనూజ ఉంది, twenty nine percentage voting. Second ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు, twenty nine percentage voting. Kalyan and Tanuja ఇద్దరికి సేమ్ ఓటింగ్ అయితే పోలవుతుంది. ఇక థర్డ్ ప్లేస్లో ఇమానీలు ఉన్నాడు, ten point eighty three percentage voting. Fourth ప్లేస్లో సంజన గారు ఉన్నారు, six point eighty one percentage voting. Fifth ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు, six point nineteen percentage voting. Sixth ప్లేస్లో సుమన్ శెట్టి ఉన్నారు, five point ninety seven percentage voting. Fifth ప్లేస్లో బర్నీ ఉన్నారు, ఫైవ్ పర్సెంటేజ్ ఓటింగ్. ఎయిత్ ప్లేస్లో దివ్య ఉంది, ఫైవ్ పర్సెంటేజ్ ఓటింగ్. ఈ ఓటింగ్ ప్రకారం సేఫ్ జోన్లో తనుజ, కళ్యాణ్, ఇమానీలు ఉండగా డేంజర్ జోన్లో వచ్చేసి సుమన్ శెట్టి, బర్నీ, దివ్య అయితే ఉన్నారు. ఇక ఓటింగ్ ప్రకారం అయితే దివ్య ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. నిన్న జరిగిన నామినేషన్స్లో డీమన్ పవన్ అండ్ కళ్యాణ్ ఈ ఇద్దరిలో ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.